నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురమళ్ల శ్రీ వీరేశ్వర స్వామివారి ఆలయంలో మే ఒకటి నుండి ఐదవ తేదీ వరకు జరగబోయే బ్రహ్మోత్సవ ఏర్పాట్లపై మంగళవారం ఆలయ సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ ఆలయ అర్చక పురోహిత బృందంతో సమావేశం ఏర్పాటు చేశారు. శైవాగమ పండితులు బ్రహ్మశ్రీ యనమండ్ర సత్య సీతారామ శర్మ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు ఐదు రోజుల పాటు శాస్త్రోక్తంగా జరగనున్నట్లు కార్యనిర్వహణాధికారి తెలిపారు. ఇందులో భాగంగా మే ఒకటవ తేదీ బ్రహ్మోత్సవ కళ్యాణం వైభవోపేతంగా జరుగుతుందన్నారు. అలాగే గ్రామోత్సవ ఏర్పాట్ల గురించి చర్చించారు. దేవస్థానం వెబ్సైట్ నందు కళ్యాణం టికెట్స్ అందుబాటులో ఉన్నాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ శ్రీ దాట్ల సుబ్బరాజు దంపతులతో పాటు పలువురు ప్రముఖులు పాల్గొంటారని పేర్కొన్నారు. ఏర్పాట్లపై అర్చకులు, పురోహితులు, వేద పండితులతో కార్యాలయ సిబ్బందితో చర్చించారు. బ్రహ్మోత్సవాలలో స్థానికులు, గ్రామస్తులు, భక్తులు పాల్గొనాలని కోరారు.
తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దాట్ల సుబ్బరాజు గారు, ముమ్మిడివరం శాసనసభ్యులు, గవర్నమెంట్ విప్పు వారి సమక్షంలో, వారి ఆధ్వర్యంలో శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించడానికి మనందరం ఏకగ్రీవంగా ఆమోదించే ఉన్నాం. ఈ సందర్భంగా ఒకటో తారీఖు స్వామివారి బ్రహ్మోత్సవ కళ్యాణం జరుగుతుంది. ఆ రోజు ముఖ్య అతిథిగా శ్రీ స్వామివారి దేవస్థానానికి స్థానిక ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారి దంపతులు కళ్యాణంలో పాల్గొంటారు. అదేవిధంగా స్థానిక గౌరవ గ్రామస్తులు ప్రజలు స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించడానికి కూడా వారందరికీ ఆహ్వానం చేయవలసిందిగా మన అర్చక బృందం, వైదిక బృందం వారిని కోరి ఉన్నాము. వైదిక బృందం సభ్యులు శ్రీ మన రాంబాబు గారు కూడా రేపు ముఖ్య మన శాసనసభ్యులు గారిని ఆహ్వానం పత్రిక ఇవ్వడం కూడా తీసుకోవడానికి నిర్ణయం తీసుకున్నాము. అంచేత స్వామివారి బ్రహ్మోత్సవ.